శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. మన స్వభావం. ప్రస్తుతం మన స్వభావం గురించి మనం నిరాశ చెందనవసరము లేదు. సుఖ దుఃఖాది అనుభవాలు మనస్సులో సంస్కారాలను ఏర్పరుస్తాయి. ఈ సంస్కార ఫలమే మన శీలం. ఎలాంటి సంస్కారాలు మనసులో బలంగా ఉంటే మనకు అలాంటి శీలం ఏర్పడుతుంది. సత్సంస్కారాలు విశేషంగా ఉంటే సత్ప్రవర్తన అలవడుతుంది. దుష్ట సంస్కారాలు ప్రబలముగా ఉంటే దుష్ట ప్రవర్తన అలవడుతుంది. అలాగే సంతోషకరమైన సంస్కారాలతో మనం సంతోషంగా ఉంటాం. ఈ సంతోషంగా ఉండేదానికి ఏదైనా వృత్తి విద్యలలో విజయం సాధించాలంటే మనోనిగ్రహం చాలా అవసరం. ఈ మనోనిగ్రహం ఒక్కరోజు కృషి చేసినంత మాత్రాన లభించదు. చిరకాలం నిరంతరం సాధన చెయ్యాలి. అప్పుడే అది మనకు సిద్ధిస్తుంది. ఈ విషయాలు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎప్పుడూ మనిషి దురభ్యాసాలను అలవాటు చేసుకోకూడదు. ఈ దురభ్యాసాలను మానాలంటే వాటికి వ్యతిరేకమైన మనోవృత్తులను అవలంబించటమే ఉపాయం. దుష్ట సంస్కారాలను దూరం చేయాలి. మంచి అభ్యాసాలను, మనం మంచి అలవాట్లను చేసుకుంటూ మంచి మన జీవితానికి ఏవి మంచివో అవి ఆలోచిస్తూ అలాంటి అభ్యాసాన్ని కొనసాగించాలి. మన మనస్సును అలా మంచి విషయాల వైపు, సంతోషకరమైన విషయాల వైపు మళ్ళిస్తే మన మనస్సులో ఉండే సంకల్పాలు మంచి సంకల్పాలు నెరవేరుతాయి. అందుకని మీరు ఎప్పుడు మంచే చేస్తూ ఉండండి. ఎప్పుడు మంచి భావాలనే ఆలోచిస్తూ ఉండండి. దుష్ట సంస్కారాలను నిరోధించటానికి ఇదొక్కటే మనిషికి మార్గం. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఒక వ్యక్తి ఎంత దుర్జనుడైనా సరే అతనికి మంచివాడు కాగలడు. మంచి మార్గం వైపు నడిస్తే తప్పక అతడు మంచివాడు కాగలడు. ఎందుకంటే అతని ప్రస్తుత ప్రవర్తన అతనికి అభ్యాస ఫలితమే కదా. నూతన నూతనంగా అతడు మంచి మార్గంలో తనను మనసును మళ్లించగలిగితే ఏ వ్యక్తి అయినా ఉన్నత స్థితికి వస్తాడు. సమాజానికి అలాంటి మంచి వ్యక్తిత్వం గల వ్యక్తులు సమాజంలో చాలామంది ఉన్నారు. వారిని చూడండి. మంచి మార్గంలో నడిచే మార్గము కూడా దొరుకుతుంది.